Welcome to Naresh Academy. UPSC, APPSC Group 1 and 2 related daily current affairs ఏప్రిల్ 29, 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వేశ్చన్ నంబర్ 1కు అత్యధికంగా ఓట్లు వస్తే ఏమవుతుంది? వివరాలు తెలపండి. సందర్భం: శివ్ ఖేరా అనే రచయిత పిల్ ద్వారా లేవనెత్తిన అంశాలను పరిశీలించేందుకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ జేబీ పార్దీవాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాల ధర్మాసనం అంగీకరించింది. నోటా కంటే తక్కువ ఓట్లు సాధించిన అభ్యర్థులను తదుపరి ఎన్నికల్లో 5 ఏళ్ల పాటు అన్ని ఎన్నికల్లో పోటీ చేయకుండా చూసేలా నిబంధనలు రూపొందించాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాకుండా నోటాను కల్పిత అభ్యర్థిగా తెలియజేస్తూ విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. ఈ అంశాలకు సంబంధించి తగిన నిబంధనలను రూపొందించేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు. పిటిషనర్ చేసిన ఈ విజ్ఞప్తులను పరిగణనలోకి తీసుకున్న సుప్రీం ధర్మాసనం ఎన్నికల్లో నోటాకు అత్యధికంగా ఓట్లు వస్తే సదరు నియోజకవర్గం ఫలితాన్ని రద్దు చేసి కొత్తగా పోలింగ్ నిర్వహించాలని కోరుతూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్ను పరిశీలించిన సుప్రీం ధర్మాసనం ఈ అంశంపై భారత ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది. ఇది కూడా ఎన్నికల ప్రక్రియలో భాగమేనని, దీనిపై ఎన్నికల సంఘం ఏం చెబుతుందో చూద్దామని పేర్కొంది. People's Union for Civil Liberties PUCL వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం PILతో 2013లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈవీఎంలలో NOTA, none of the above option కల్పించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల్లో ఎవ్వరూ నచ్చకపోతే ఈ నోటా మీట నొక్కే సదుపాయం ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే చట్టపరంగా ఎలాంటి పరిణామాలు ఉండవు. ఇటువంటి సందర్భంలో ఎవరికి ఎక్కువగా ఓట్లు వస్తే ఆ అభ్యర్థినే విజేతగా ప్రకటిస్తారు. Question number 2, GSLV mark launch వెహికల్కి ఇంటర్ ట్యాంక్ స్ట్రక్చర్ వివరాలు తెలపండి. సందర్భం: ఇస్రో వినియోగించే GSLV mark launch vehicle కోసం ఇంటర్ ట్యాంక్ స్ట్రక్చర్ it's ను సేక్ ఇండస్ట్రీస్ రూపొందించింది. ఇట్స్ను ఇస్రో ప్రమాణాల ప్రకారం రూపొందించి అందజేసిన తొలి ప్రైవేటు రంగ సంస్థ సేక్ ఇండస్ట్రీస్. దీన్ని హైదరాబాద్ బాలానగర్లో ఉన్న సేక్ ఇండస్ట్రీస్కు చెందిన యూనిట్లో ఇస్రో ఇంజనీర్ల పర్యవేక్షణలో ఉత్పత్తి చేసి అసెంబుల్ చేశారు.
దీని ప్రత్యేకత గగన్యాన్ ప్రయోగానికి 4 టన్నుల తరగతికి చెందిన జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్ GTU ఉపగ్రహ ప్రయోగాలకు GSLV mark launch వెహికల్ను ఇస్రో వినియోగిస్తోంది. అందువల్ల లాంచ్ వెహికల్ పేలోడ్ సామర్థ్యాన్ని పెంచాల్సిన అవసరం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇట్స్ ఐసోగ్రిడ్ వెర్షన్ను సేక్ ఇండస్ట్రీస్ రూపొందించింది. ఇస్రో భవిష్యత్లో నిర్వహించే ప్రయోగాలకు దీన్ని ఫ్యాబ్రికేట్ చేసి సరఫరా చేసే అవకాశాన్ని సొంతం చేసుకుంది. ఈ సంస్థ ఎన్నో ఏళ్లుగా ఇస్రోకు లాంచ్ వెహికల్ రాకెట్ సిస్టమ్స్ను సరఫరా చేస్తోంది. చంద్రయాన్, గగన్యాన్, PSLV, GSLV ప్రయోగాల్లో భాగస్వామిగా ఉంది. లాంచ్ వెహికల్ L110 నుంచి 25 స్టేజ్ మధ్యలో ఇంటర్ఫేస్గా ఇట్స్ కీలక పాత్ర పోషిస్తుంది. సంప్రదాయ skin stringer riveted assembly SRA విధానానికి బదులు ఐసోగ్రిడ్ అసెంబ్లీ IGE విధానాన్ని అనుసరించడం వల్ల లాంచ్ వెహికల్ పేలోడ్ సామర్థ్యం పెరుగుతుంది. 2.7 మీటర్ల ఎత్తైన ఐసోగ్రిడ్ ప్యానెళ్లను సిద్ధం చేయడం, రాకెట్ విడిపోయే ఓరియంటేషన్ దశను నియంత్రించడం, ఫిల్ అండ్ డ్రైన్ బ్రాకెట్లు, లైన్ బ్రాకెట్ల తయారీ దీని రూపకల్పనలో ఎదురయ్యే ముఖ్యమైన సవాళ్లు. వీటిని సేక్ ఇండస్ట్రీస్ అధిగమించి ఇంటర్ ట్యాంక్ స్ట్రక్చర్ it's ను తయారు చేసింది. Q3. దేశంలో తొలి బహుళార్థ సాధక గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్టు వివరాలు తెలపండి. దేశంలో తొలి బహుళార్థ సాధక గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్టును SJVN limited విజయవంతంగా ప్రారంభించింది. హిమాచల్ ప్రదేశ్లోని జాక్రిలో SJVN limited భారతదేశంలో తొలిసారిగా నెలకొల్పిన బహుళ ప్రయోజన కంబైన్డ్ హీట్ పవర్ 1500 మెగావాట్ల నత్ప జాక్రీ హైడ్రో పవర్ స్టేషన్ NJHPS లో ఉత్పత్తి ప్రారంభమైంది. దేశంలో తొలిసారిగా ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్టును ప్రారంభించడం ద్వారా SJVN limited ఒక ముఖ్యమైన మైలురాయి సాధించింది. ఈ ప్రాజెక్టులో ఉత్పత్తి అయ్యే గ్రీన్ హైడ్రోజన్ను SJVN నెలకొల్పిన high velocity oxygen fuel HVF coating facility ఇంధన అవసరాల కోసం ఉపయోగించబడుతుంది. అంతేకాకుండా 25 కిలోవాట్ల సామర్థ్యం గల ఫ్యూయల్ సెల్ ద్వారా విద్యుదుత్పత్తి జరుగుతుంది. దేశంలో మొట్టమొదటి బహుళ ప్రయోజన combined heat power green hydrogen generation ప్లాంట్ను SJVN chairperson, managing director Shrimati Geeta Kapoor ఏప్రిల్ 24న ప్రారంభించారు. అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఏర్పాటైన గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్ 8 గంటల సమయంలో ప్రతిరోజు 14 కిలోగ్రాముల గ్రీన్ హైడ్రోజన్ను ఉత్పత్తి చేస్తుంది. ఉత్పత్తి అయిన హైడ్రోజన్ను మొత్తం 12 ఘన మీటర్లు నిల్వ సామర్థ్యం గల 6 నిల్వ ట్యాంకులలో 30 బార్ల ఒత్తిడితో నిల్వ చేస్తారు.
ఈ ప్రాజెక్ట్ 23 గంట సామర్థ్యం గల ఆల్కలీన్ ఎలక్ట్రోలైజర్ని ఉపయోగించి హైడ్రోజన్ను ఉత్పత్తి చేస్తుంది. దీనికి అవసరమైన ఇంధనం సిమ్లాలోని వధాల్లో SJVN నెలకు నిలిపిన 1.31 మెగావాట్ల సౌర విద్యుత్ కేంద్రం నుంచి పునరుత్పాదక శక్తిగా సరఫరా అవుతుంది. గ్రీన్ హైడ్రోజన్ను ఇంధన ఉత్పత్తితో పాటు టర్బైన్ నీటి అడుగున భాగాన ఏర్పాటైన high velocity oxygen fuel HVF coating facility ఇంధన అవసరాల కోసం ఉపయోగిస్తారు. రాంపూర్లోని యూనిట్ రిమోట్గా ఆపరేట్ చేయడం ద్వారా 1500 మెగావాట్ల Nathpa Jhakri hydro power station NJHPS, 412 మెగావాట్ల Rampur hydro power station Rampur HPS కేంద్రీకృత కార్యకలాపాలను కూడా సంస్థ చైర్పర్సన్ ప్రారంభించారు. Q4. 60 సం వయసులో విశ్వసుందరిగా అలెజాండ్రా మారిసా రోడ్రిగ్జ్ వివరాలు తెలపండి. అర్జెంటీనాకు చెందిన అలెజాండ్రా మారిసా రోడ్రిగ్జ్ 60 ఏళ్ల వయసున్న Alejandra Buenos Aires province Miss Universe టైటిల్ను సొంతం చేసుకున్నారు. 60 ఏళ్ల వయస్సులో బ్యూనస్ ఎయిర్స్ ప్రావిన్స్కు మిస్ యూనివర్స్ గెలుచుకున్న మహిళగా రికార్డు సృష్టించారు. చక్కటి చిరునవ్వు, వయస్సు మీద పడుతున్న తరగని అందం, మాట తీరుతో అలెజాండ్రా మారిసా రోడ్రిగ్జ్ న్యాయ నిర్ణేతల మనస్సులు గెలుచుకుని టైటిల్ ఎగురేసుకుకెళ్లింది. అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్స్ ప్రావిన్స్ రాజధాని లా ప్లాటాలో అలెజాండ్రా మారిసా రోడ్రిగ్జ్ నివస్తున్నారు. ఆమె వృత్తిరీత్యా న్యాయవాది, అలాగే పాత్రికేయురాలిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. Q5. NASSCOM patents trends India నివేదిక వివరాలు తెలపండి. పంచమేధో సంపత్తి IP దినోత్సవాన్ని పురస్కరించుకుని నాస్కామ్ తన వార్షిక పేటెంట్ ట్రెండ్స్ ఇన్ ఇండియా నివేదిక యొక్క 7వ ఎడిషన్ను ప్రారంభించింది. నేతృత్వంలోని డిజిటల్ ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించడానికి స్పాట్లైటింగ్ వ్యూహాలు ప్రపంచ పోకడలను ప్రతిబింబిస్తూ లో భారతదేశం 83 పేటెంట్లను దాఖలు చేసింది. ఇది గత 2 దశాబ్దాల నుండి అత్యధికంగా 24.6% వార్షిక వృద్ధి రేటును నమోదు చేసింది. పేటెంట్స్ దాఖలులో 2019లో స్థానికుల వాటా 33.6% నుంచి 2023 నాటికి 52.3కి పెరగ్గా, ఎన్ఆర్ఐల వాటా 66.4% నుంచి 47.7కి తగ్గిందని వివరించింది. ఆవిష్కర్తలు మెరుగైన, పరిపూర్ణమైన ఆలోచన వచ్చిన వెంటనే పేటెంట్కు దరఖాస్తు చేయాలని, మార్కెట్లోకి వెళ్లేంతవరకు ఆగాల్సిన పని లేదని నివేదిక సూచించింది.
ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా పేటెంట్స్ ఫైలింగ్లో తమిళనాడు 9.3%, మహారాష్ట్ర 6.8తో మొదటి రెండు స్థానాల్లో ఉండగా తెలంగాణ ఆరో స్థానం, ఏపీ తొమ్మిదో స్థానంలో ఉన్నాయి. 9 అగ్రభాగాన ఉన్న రాష్ట్రాల్లో ప్రభుత్వ విధానాలు, రిజిస్ట్రేషన్లకు రాయితీలు, సలహా కేంద్రాలు, పరిశోధనాభివృద్ధి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సౌకర్యాలు ఉన్నాయి. ఆయా రాష్ట్రాల్లో పీహెచ్డీ చదువుతున్న విద్యార్థుల సంఖ్య పెరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమమైన 2% మంది సైంటిస్టుల్లో 200 మంది తమిళనాడు నుంచి ఉండటం విశేషం. IIT Madras state science and technology కార్యక్రమాలు డిగ్రీ, పీజీ విద్యార్థులను నూతన ఆవిష్కరణల దిశగా ప్రోత్సహిస్తున్నాయి. దేశంలోని విద్యాసంస్థల నుంచి దాఖలవుతున్న పేటెంట్స్ ఏడాది వ్యవధిలోనే 11 నుంచి 23కి చేరాయి. 2022లో 7,400 దరఖాస్తులుండగా 2023 నాటికి 19,200కి చేరాయి. బెంగళూరు ఐఐఎస్సి ఇప్పటివరకు 1000కి పైగా దరఖాస్తులు చేయగా 600కి పైగా పేటెంట్లు లభించాయి. ఇందులో మహిళా ఆవిష్కర్తలకు సంబంధించినవి 150కి పైగా ఉన్నాయి. ఐఐటి మద్రాస్ నుంచి 2,700కు పైగా దాఖలైతే 1,300కి పైగా అనుమతులు లభించాయి. డీప్ టెక్నాలజీ స్టార్టప్లలో అమెరికా తరువాత భారత్లోనే ఎక్కువగా పేటెంట్లు దాఖలవుతున్నాయి. దేశంలోని ఢిల్లీ, ముంబయి, కోల్కతా కార్యాలయాలతో పోల్చితే చెన్నై పేటెంట్ కార్యాలయానికి దేశంలోని 70% డీప్ టెక్ స్టార్టప్ల నుంచి దరఖాస్తులు వస్తున్నాయి. Health care automation, software development, e commerce, customer service automation రంగాలు అగ్రస్థానంలో ఉన్నాయి. టెక్నాలజీల పరంగా కృత్రిమ మేధ AI అగ్రస్థానంలో ఉంది. ఆ తరువాత internet of things IoT, neuro technology, nano technology రంగాలు ఉన్నాయి. దేశంలో పేటెంట్ తుది నిర్ణయానికి జపాన్లో 15 నెలలు, చైనాలో 16.5 నెలలు, అమెరికాలో 23.1 నెలలు, యూకేలో 32 నెలల సమయం తీసుకుంటే భారత్లో ఈ సమయం 51 నెలలు పడుతుంది. అమెరికాలో పేటెంట్ ఎగ్జామినర్లు 8,234 మంది ఉంటే జపాన్లో 1,662 మంది, భారత్లో 597 మంది ఉన్నారు. యూకేలో ఒక్కో ఎగ్జామినర్కు 57 దరఖాస్తులు ఉంటే భారత్లో 129 ఉన్నాయి. ఎగ్జామినర్ల సగటు అనుభవం అమెరికాలో 13.7 ఏళ్లు, యూకేలో 13.6, భారత్లో 5.9 ఏళ్లు ఉంది.
భారత్లో ప్రతి ఎగ్జామినర్ వద్ద 418 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. సమస్యలు పరిష్కార మార్గాలు. ఇండియన్ పేటెంట్ సెర్చ్ పోర్టల్ అంతర్జాతీయ ప్రమాణాల మేరకు అందరికీ స్నేహపూర్వకంగా ఉండాలి. అప్పటికే దాఖలైన పేటెంట్లు, ఆవిష్కరణల సమగ్ర వివరాలు తెలుసుకునేలా ఏర్పాట్లు చేయాలి. పేటెంట్ దాఖలు ప్రక్రియ మరింత సులభతరం చేయాలి. కార్యాలయాల్లో డొమైన్ సాంకేతిక నిపుణులను నియమించాలి. సందేహాలు నివృత్తి చేసేందుకు అవసరమైన సహాయం, చాట్ బాట్, కస్టమర్ కేర్ సౌకర్యాలు కల్పించాలి. పేటెంట్ దాఖలుకు అవసరమైన అర్హతలు, వివరాలన్నీ కంప్యూటర్ ప్రోగ్రామింగ్ చేయాలి. కొత్త టెక్నాలజీలపై నిపుణుల సంఖ్య పెంచాలి. Q6. Asset reconstruction కంపెనీల ఆర్క్స్ గురించి తెలపండి. సందర్భం అవలోకనం. ఈ Reserve Bank of India RBI ఇటీవల అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీల ఆర్క్స్ కోసం ఒక ప్రధాన దిశను విడుదల చేసింది. అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీల లు గురించి. ఆర్క్ అనేది ఒక ప్రత్యేక ఆర్థిక సంస్థ. ఇది పరస్పరం అంగీకరించిన విలువతో బ్యాంకు యొక్క చెడ్డ రుణాలను కొనుగోలు చేస్తుంది మరియు ఆ అప్పులు లేదా అనుబంధిత సెక్యూరిటీలను స్వయంగా తిరిగి పొందేందుకు ప్రయత్నిస్తుంది. లు ఆర్బీఐ క్రింద నమోదు చేయబడ్డాయి మరియు ఫైనాన్షియల్ అసెట్స్ యొక్క సెక్యూరిటైజేషన్ మరియు Reconstruction and Enforcement of Securities Interest Act 2002, SARFAESI చట్టం 2002 కింద నియంత్రించబడతాయి. అవి ఆర్బీఐ పర్యవేక్షణ మరియు నియంత్రణలో పనిచేస్తాయి. ఆర్బీఐ ప్రకారం ఆర్క్ ఆర్థిక ఆస్తుల స్వాధీనత, నిర్వహణను మార్చడం లేదా స్వాధీనం చేసుకోవడం లేదా రుణగ్రహీత వ్యాపారాన్ని విక్రయించడం లేదా లీజుకు తీసుకోవడం, రుణాల రీషెడ్యూలింగ్, సెక్యూరిటీ వడ్డీని అమలు చేయడం మరియు రుణగ్రహీత చెల్లించాల్సిన బకాయిల పరిష్కారం వంటి విధులను నిర్వహిస్తుంది. లు బ్యాంక్ రుణాలలో కొంత భాగాన్ని స్వాధీనం చేసుకుంటాయి. అవి నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ లు గా అర్హత పొందుతాయి. అందువల్ల లు ఆస్తి పునర్నిర్మాణం, సెక్యూరిటైజేషన్ లేదా రెండింటి వ్యాపారంలో పాల్గొంటాయి. రుణానికి సంబంధించి రుణదాత, బ్యాంకు గతంలో కలిగి ఉన్న అన్ని హక్కులుకి బదిలీ చేయబడతాయి. అటువంటి రుణాలను కొనుగోలు చేయడానికి అవసరమైన నిధులను క్వాలిఫైడ్ కొనుగోలుదారుల నుండి సేకరించవచ్చు. మ్యూచువల్ ఫండ్లు, పెన్షన్ ఫండ్లు, ఎఫ్ఐఏలు మొదలైన వాటి తరపున పెట్టుబడి పెట్టే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లు, ఇన్సూరెన్స్ కంపెనీలు, బ్యాంకులు, స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్లు, స్టేట్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లు, ట్రస్టీ లేదా ఏఆర్సీలు సర్ఫెజీ కింద రిజిస్టర్ చేయబడిన మరియు ఏసీబీఐ కింద రిజిస్టర్ చేయబడిన అసెట్ మేనేజ్మెంట్ కంపెనీలు అర్హతగల కొనుగోలుదారులలో ఉన్నాయి.
ఆక్ నిధులను సేకరించగల అర్హత కలిగిన కొనుగోలుదారులు మాత్రమే. Question number 7. Network as a service (NaaS) గురించి తెలపండి. సందర్భ: హైపర్ కనెక్టివిటీ ప్రపంచంలో ఒక సేవగా నెట్వర్క్ మెరుగైన రోజువారీ వినియోగదారు అనుభవాన్ని అందించడానికి హామీ ఇస్తుంది. ఒక సేవ వలె నెట్వర్క్ గురించి నాయస్. నాయస్ అనేది క్లౌడ్ సర్వీస్ మోడల్. దీనిలో కస్టమర్లు తమ సొంత నెట్వర్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను సెటప్ చేయడానికి బదులుగా క్లౌడ్ విక్రేత నుండి నెట్వర్కింగ్ సేవలను అద్దెకు తీసుకుంటారు. నాయస్ కస్టమర్లు వారి స్వంత నెట్వర్కింగ్ మౌలిక సదుపాయాలను నిర్వహించకుండా వారి స్వంత నెట్వర్క్లను ఆపరేట్ చేయడానికి అనుమతిస్తుంది. ఇతర క్లౌడ్ సేవల వలె నాయస్ విక్రేతలు సాఫ్ట్వేర్ను ఉపయోగించి నెట్వర్కింగ్ ఫంక్షన్లను అమలు చేస్తారు, ముఖ్యంగా హార్డ్వేర్ లేకుండా పూర్తిగా తమ స్వంత నెట్వర్క్లను సెటప్ చేసుకోవడానికి కంపెనీలను అనుమతిస్తుంది. వారికి కావలసిందల్లా ఇంటర్నెట్ కనెక్టివిటీ. నాయస్ అనేది సంస్థలకు అనువైన, స్కేలబుల్ మరియు సరసమైన ఎంపిక, ఎందుకంటే ఇది అవసరమైన విధంగా నెట్వర్క్ వనరులను కేటాయించడానికి వీలు కల్పిస్తుంది. వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్లు మరియు మల్టీ ప్రోటోకాల్ లేబుల్ స్విచింగ్ (MPLS) వంటి తరచుగా ఎక్కువ పని అవసరమయ్యే మరియు తక్కువ చురుకుదనాన్ని అందించే ఇతర నెట్వర్కింగ్ సిస్టమ్లను నాయస్ భర్తీ చేయగలదు. అదనంగా, ని ఉపయోగించడం ద్వారా మీరు మీ నెట్వర్కింగ్ సిస్టమ్ను మీ ప్రొవైడర్కి మార్చవచ్చు. వారు మీ నెట్వర్క్ వాతావరణాన్ని సురక్షితంగా ఉంచడానికి మీకు భద్రతా సేవలను కూడా అందించగలరు. దీని అర్థం మీరు ఆన్ ప్రిమైజ్ ఫైర్వాల్లు మరియు ఇతర భద్రతా ఉపకరణాలలో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ప్రొవైడర్ కస్టమర్లకు విభిన్న ఎంపికల శ్రేణిని అందించవచ్చు. అవి నిర్వహించబడే సేవలు, కస్టమర్ సబ్స్క్రిప్షన్ ప్రాతిపదికన హార్డ్వేర్ను ఉపయోగించడానికి చెల్లించేటప్పుడు ప్రొవైడర్ దానిని నిర్వహించేటప్పుడు. అద్దెకు తీసుకున్న హార్డ్వేర్ అంటే ప్రొవైడర్ నెట్వర్కింగ్ హార్డ్వేర్ను కలిగి ఉంటారు మరియు కస్టమర్ దానిని వారి నుండి అద్దెకు తీసుకునేందుకు అనుమతిస్తారు. ఈ పరిస్థితిలో వినియోగదారులు స్వయంగా పరికరాలను వ్యవస్థాపించాలి మరియు ఆపరేట్ చేయాలి. Question number 8. క్లైమేట్ టెక్నాలజీ సెంటర్ మరియు నెట్వర్క్ (CTCN) గురించి తెలపండి. సందర్భం: క్లైమేట్ టెక్నాలజీ సెంటర్ అండ్ నెట్వర్క్ (CTCN) ఇటీవలే 10 సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరుపుకుంది. ఇది వాతావరణ మార్పుపై ఐక్యరాజ్యసమితి Framework Convention of Climate Change Technology Mechanism యొక్క కార్యాచరణ విభాగం. ఐక్యరాజ్యసమితి పారిశ్రామిక అభివృద్ధి సంస్థ యునీడో సహకారంతో మరియు వాతావరణ సాంకేతికతలో నైపుణ్యం కలిగిన 11 స్వతంత్ర సంస్థల మద్దతుతో అన్ పర్యావరణం UNEP దీనిని నిర్వహిస్తుంది.
అభివృద్ధి చెందుతున్న దేశాల అభ్యర్థన మేరకు తక్కువ కార్బన్ మరియు వాతావరణ స్థితిస్థాపక అభివృద్ధికి పర్యావరణ అనుకూల సాంకేతిక పరిజ్ఞానాల అభివృద్ధి మరియు బదిలీని వేగవంతం చేయడానికి ఇది స్థాపించబడింది. CTCN సాంకేతిక పరిష్కారాలు, సామర్థ్యం పెంపుదల మరియు సాంకేతిక కంపెనీలు మరియు సంస్థల యొక్క ప్రపంచ నెట్వర్క్ యొక్క నైపుణ్యాన్ని ఉపయోగించడం ద్వారా వ్యక్తిగత దేశాల అవసరాలకు అనుగుణంగా పాలసీ, చట్టపరమైన మరియు నియంత్రణ ఫ్రేమ్వర్క్లపై సలహాలను అందిస్తుంది. CTCN అనేది డిమాండ్ ఆధారిత మెకానిజం, ఎందుకంటే దాని సేవలు అభివృద్ధి చెందుతున్న దేశాలు అభ్యర్థనపై అందించబడతాయి మరియు కార్యకలాపాల పరిమాణం మరియు నిర్దిష్ట స్వభావం అంతిమంగా దేశాల అవసరాలు మరియు అవసరాలపై ఆధారపడి ఉంటుంది. CTCN రెండు భాగాలను కలిగి ఉంటుంది. ఒక కేంద్రం ఆన్ సిటీ కోపెన్హాగన్లో ఉన్న ఒక సమన్వయ సంస్థ మరియు CTCN సేవలను అందించే ప్రపంచవ్యాప్త సంస్థల నెట్వర్క్ వాస్తవంగా మరియు వాస్తవంగా రెండు. Q1 United Nations Industrial Development Organisation UNIDO అంటే ఏమిటి? యునీడో యునైటెడ్ నేషన్స్ సిస్టంలోని ఒక ప్రత్యేక ఏజెన్సీ, వియన్నాలో ప్రధాన కార్యాలయం ఉంది. పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి, చైతన్యవంతం చేయడానికి మరియు వేగవంతం చేయడానికి ఒక ప్రత్యేక ఆదేశం ఉంది. యునీడో తన 172 సభ్య దేశాలకు 4 తప్పనిసరి విధుల ద్వారా మద్దతును అందిస్తుంది: సాంకేతిక సహకారం, చర్యాధారిత పరిశోధన మరియు విధాన సలహా సేవలు, సూత్రప్రాయ ప్రమాణాలకు సంబంధించిన కార్యకలాపాలు మరియు జ్ఞానం మరియు సాంకేతికత బదిలీ కోసం భాగస్వామ్యాలను ప్రోత్సహించడం. క్వెశ్చన్ నంబర్ 9 బ్యాంబీ బకెట్ అంటే ఏమిటి? సందర్భం అవలోకనం. ఇటీవల నైనిటాల్లో చెలరేగుతున్న అడవి మంటలను ఆర్పడానికి భారత వైమానిక దళం యొక్క Mi-17V5 హెలికాప్టర్ని మోహరించారు మరియు హెలికాప్టర్లో బాంబీ బకెట్ ఉపయోగించబడింది. బ్యాంబీ బకెట్ గురించి దీనిని హెలికాప్టర్ బకెట్ లేదా హెలిబకెట్ అని కూడా అంటారు. ఇది ఒక ప్రత్యేకమైన వైమానిక అగ్నిమాపక సాధనం. ఇది 1980ల నుండి వాడుకలో ఉంది. ఇది చాపర్ కింద కేబుల్ ద్వారా సస్పెండ్ చేయబడింది మరియు అగ్ని పైకి ఎగరడానికి ముందు నది లేదా చెరువులోకి తగ్గించడం ద్వారా నింపబడుతుంది మరియు బకెట్ దిగువన ఉన్న వాల్వ్ను తెరవడం ద్వారా వైమానికంగా విడుదల చేయబడుతుంది. ఇది తప్పనిసరిగా తేలికైన ధ్వంసమయ్యే కంటైనర్. ఇది హెలికాప్టర్ కింద నుండి లక్ష్య ప్రాంతాలకు నీటిని విడుదల చేస్తుంది.
పైలట్ నియంత్రిత వాల్వ్ ఉపయోగించి నీటిని విడుదల చేస్తారు. దాని ముఖ్య లక్షణాలలో ఒకటి, ఇది త్వరగా మరియు సులభంగా పూరించబడుతుంది. బకెట్ను సరస్సులు మరియు ఈత కొలనులతో సహా వివిధ వనరుల నుండి నింపవచ్చు. ఇది అగ్నిమాపక సిబ్బంది దానిని వేగంగా నింపడానికి మరియు లక్ష్య ప్రాంతానికి తిరిగి రావడానికి అనుమతిస్తుంది. ఫీచర్లు: ఇది అభివృద్ధి చెందే వరకు హెలికాప్టర్లో నిల్వ చేయబడుతుంది మరియు ఇది నీటి యొక్క ఘన స్తంభాన్ని విడుదల చేస్తుంది. దీని ఫలితంగా మరింత ఖచ్చితమైన మరియు సమర్థవంతమైన నీటి డంప్, అవరోహణపై తక్కువ ఆవిరి మరియు ఎక్కువ ప్రభావ శక్తి ఏర్పడుతుంది. భూమి నుండి చేరుకోవడం కష్టం లేదా అసాధ్యమైన అడవి మంటలను ఎదుర్కోవడంలో ఇది ప్రత్యేకంగా సహాయపడుతుంది. క్వెశ్చన్ నంబర్ 10. మెఫెడ్రోన్ గురించి తెలపండి. సందర్భం: నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో NCB గుజరాత్లోని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ATS తో సంయుక్త ఆపరేషన్లో గుజరాత్ మరియు రాజస్థాన్లలో రహస్య మెఫెడ్రోన్ తయారీ ప్రయోగశాలల నెట్వర్క్ను ఛేదించింది. మెఫెడ్రోన్ గురించి: దీనిని 4 మెనస్ మెథైల మెత్కాథినోన్, 4 మెనస్ AMC మరియు 4 మెనస్ మెథైల ఫెడ్రోన్ అని కూడా పిలుస్తారు. ఇది యాంఫెటమిన్ మరియు కాథినోన్ తరగతులకు చెందిన సింథటిక్ ఉద్దీపన మందు. ఇతర పేర్లు: డ్రోన్, ఏమ్కాట్, వైట్ మ్యాజిక్, మియావ్ మియావ్ మరియు బబుల్. ఇది జెనోబయోటిక్ మరియు పర్యావరణ కలుషిత పాత్రను కలిగి ఉంది. ఇది శారీరక మరియు మానసిక ఆరోగ్యం రెండింటిపై ప్రతికూల ప్రభావాల శ్రేణితో ముడిపడి ఉంది. వినియోగదారులు సాధారణంగా పెరిగిన చురుకుదనం, ఆనందం మరియు మెరుగైన సాంఘికతను నివేదిస్తారు. అయితే ఈ సానుకూల ప్రభావాలు ఖర్చుతో కూడుకున్నవి. ఆరోగ్య ప్రభావాలు: ఈ సింథటిక్ ఉద్దీపన ప్రభావంతో వ్యక్తులు అనుభవించే ప్రతికూల దుష్ప్రభావాలలో ఆందోళన, మతిస్థిమితం, వికారం మరియు నిద్రలేమి ఉన్నాయి. మెఫెడ్రోన్ యొక్క దీర్ఘకాలిక ఉపయోగం హృదయ సంబంధ సమస్యలు, భ్రాంతులు మరియు దూకుడు ప్రవర్తన యొక్క సందర్భాలతో సహా మరింత తీవ్రమైన పరిణామాలతో ముడిపడి ఉంది. మానసిక ఆరోగ్యంపై ఔషధం యొక్క ప్రభావం వ్యసనం మరియు దీర్ఘకాలిక మానసిక హాని కోసం దాని సంభావ్యత గురించి ఆందోళనలను పెంచుతుంది. ఇది Narcotic Drugs and Psychotropic Substances Act 1985 ప్రకారం భారతదేశంలో నిషేధించబడింది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.